మీరందరూ కూడా చూశారు నాగేష్ ఉత్సాహం, ఆ ఎంతూజియాజం. 35 ఇయర్స్ బ్యాక్ నాగేష్ని చూసినప్పుడు ఎట్లా ఉందో ఇవాళ అదే ఉత్సాహం కనపడుతుంటే తొందరగా రిటైర్ అవుతున్నాను అనిపిస్తుంది. కానీ బట్ రిటైర్మెంట్ తప్పదు అందరికీ. Retirement is a must for government servant. అందుకనే నాగేష్ కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ వచ్చి ప్రత్యేకంగా ఈ సభ ఏర్పాటు చేస్తున్నాను, ఇది ఒక అవకాశంగా మళ్ళీ అందరినీ మన శ్రేయోభిలాషుల్ని, సహచరుల్ని, కొంతమంది సీనియర్స్ని అందరిని కూడా కలుసుకునే అవకాశం ఉంటుందంటే ఆయనకంటే ఎక్కువ ముందు నేనే సంతోషించాను. ఈ అవకాశం మిస్ కాకూడదు, ఖచ్చితంగా రావాలనుకున్నాను, ఎటువంటి ఆటంకాలు కలగకూడదని ఆ రోజే కోరుకున్నాను. అదృష్టం కొద్దీ వృత్తిపరంగా అంత ఒత్తిడి లేని వృత్తి కాబట్టి నేను ఇవాళ ఈ సభను మిస్ కాకుండా రాగలిగాను. నా అదృష్టం కింద నేను భావిస్తున్నాను. మీరు గమనిస్తే ప్రభుత్వ ఉద్యోగుల్లో, అది కూడా ఉన్నతోద్యోగంలో ఉన్న వాళ్ళందరం మనమందరం కూడా పదవీ విరమణ అంటే అదేదో ఒక ముల్లె పోతుందని, ఒక మూట పోతుందని ఒక బాధలు కనపడిన సందర్భాలు నాకు ఎక్కువ కనపడతాయి. ముఖ్యంగా ఐఏఎస్ ఐపీఎస్లో పదవీ విరమణ తాయిలాలు, పదవి తర్వాత ఇంకేదో పొందాలనే ఒక ఆతృత, ఆరాటము, ఇవి ఎక్కువ కనపడుతుంటాయి. నేను గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను, ఆశ్చర్యపోయేవాడిని. ఎందుకంటే నన్ను కూడా ఎవరు అడిగారు ఈ మధ్య, రిటైర్ అవుతున్నావు కదా, నీకు కూడా ఏమైనా ఉంటుందని. నేను ఒకటే చెప్పాను, ఏవో ఇండికేషన్స్ వచ్చాయి కానీ నాకు అవసరం లేదు అది. దానికి ఒక 3 కారణాలు చెప్పాను. నేను లెక్చరర్గా మరియు ఇది ఐపీఎస్గా 34 సంవత్సరాలు నేను కంప్లీట్ చేశాను. సో ఈ 34 సంవత్సరాల్లో నేను my 100% and 200% ఇచ్చాను. That is my nature, like Nagesh. So when I have given more than my 100%, so I'm only waiting to retire so that I see the other side of the life. So I have no gap or vacuum left in me to again work after retirement. That's one. Second reason I told, నేను ఇందాక చెప్పినట్టు కొంతమంది అదే ఈ పదవి విరమణ దగ్గరికి వస్తుంటే బాధపడుతూ వేరే పోస్టుల కోసం వెతుక్కునే వాళ్ళు, దానికోసం అవకాశాలు కల్పించుకునే వాళ్ళు. నేను చూసింది ఏంటంటే ముఖ్యంగా I think ఇమ్మీడియట్గా పదవి విరమణ కాగానే నెక్స్ట్ డే, ఇందాక జడ్జి గారు కూడా చెప్పారు ఖలీల్ జిబ్రాన్ అన్నట్టుగా, Insignificance, mixing with the ocean, getting merged with the ocean. So తర్వాత నేను ఇన్సిగ్నిఫికెంట్ అవుతాను. I will not be valued by society, by people. So they feel fish out of pond. అంటే ఒక చేప నీళ్ళల్లో ఉంటేనే సుఖంగా ఉంటుంది, నేను బయటకు వస్తే నేను బతకలేననే ఒక చేప కరెక్ట్ అది. కానీ మనం ఎందుకు అనుకుంటున్నాం అర్థం కాదు. ఎందుకంటే if you are given your 100% or more than that, then it is only fair on your part and everybody's part to come out and do other things in life. As the Westerners say, and you are given more than 100% as I already told, and now it is time for you to perhaps pay back to the society and also spend more time with the family and give more time to yourself. మీకు సొంత సమయం కావాలి. It's time for you to relax, time for you to reflect and start doing things that would be useful for the society which comes out of your own experience.